హలో అండి, అందరికీ నమస్తే. మకర సంక్రాంతి నాడు ఈ ఒక్క వస్తువు ఇంట్లో పెట్టుకోండి, మీకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మకర సంక్రాంతి పండుగను ఈ సంవత్సరం జనవరి పదహైదవ తేదీన జరుపుకుంటారు. ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు మకర రాశిలో సంచరించే రోజున మకర సంక్రాంతి పండుగ జరుపుకునే క్రమంలో జనవరి పద్నాలుగవ తేదీ శనివారం రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అప్పుడే మకర సంక్రాంతి ముహూర్తం వస్తుంది. కానీ చాలామంది ఉదయం వచ్చిన తిథినే ప్రామాణికంగా పరిగణిస్తారు. కాబట్టి పదహైదవ తేదీన సంక్రాంతి పండుగను జరుపుకోవాలని పండితులు చెప్తున్నారు. ఇక సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశం చేయడంతోనే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇక మకర సంక్రాంతి పర్వదినాన స్నానాలు, దాన ధర్మాలు చేస్తే మంచిదని, సూర్య భగవానుడికి విశేషంగా పూజలు చేయటం వల్ల సూర్యుడి అనుగ్రహం కలుగుతుందని చెప్తారు. మకర సంక్రాంతి పర్వదినాన శుభ సమయంలో ఈ పనులు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. మకర సంక్రాంతి పర్వదినాన మనం ఖచ్చితంగా ఒక మంచి పని చేస్తే సత్ఫలితాలు ఉంటాయని అంటున్నారు. దానాలు చేయడంతో పాటు ఆ రోజు మన ఇంట్లో ఇత్తడితో చేసిన సూర్యుడిని తెచ్చి పెట్టుకుంటే శాంతి మరియు సంతోషం, శ్రేయస్సు ఉంటాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. Please like this video. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఈ పని చేయండి. అలాగే ఇంట్లో ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి అంటే తూర్పు దిశలో ఇత్తడితో చేసిన సూర్యుడి ప్రతిమ కింద గంటలు వేలాడుతున్న హ్యాంగింగ్ పెట్టుకోవాలి. గాలికి ఆ గంటలు మోగితే అది శుభసూచకమని చెప్తున్నారు. ఇది ఇంట్లో సానుకూలతను తీసుకురావడమే కాకుండా ప్రతికూలతను కూడా అంతం చేస్తుందని చెప్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. మకర సంక్రాంతి రోజు నిష్టగా ఇలా పూజ చేయండి. మకర సంక్రాంతి రోజు ఎవరైతే నిష్ఠతో సూర్య భగవానుడితో పాటు విష్ణు పూజ చేస్తారో అటువంటి వారు అనుకున్న పనులన్నీ సునాయాసంగా పూర్తవుతాయని చెప్తున్నారు. సంక్రాంతి పర్వదినాన రాగి పాత్రలో నీటితో పాటు ఎర్రటి పువ్వులను, అక్షింతలను వేసి సూర్య భగవానుడికి సమర్పించాలి. ఆపై నూట ఎనిమిది సార్లు సూర్యమంత్రాన్ని జపించాలి. అంతేకాదు, మకర సంక్రాంతి పుణ్యదినాన శుభ సమయంలో కావలసిన వారికి ఆహార ధాన్యాలు, దుప్పట్లు, నువ్వులు, బెల్లం, కిచిడి వంటివి దానం చేయాలి. ఇలా దానం చేయటం వల్ల ఆ కుటుంబ సభ్యులకు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. వారు కెరీర్లో కూడా అన్ని రకాలుగా విజయం సాధిస్తారు. Thanks for watching.